Welcome to Telugu popular TV. ఇప్పుడు మనతోటి రాజకీయ విశ్లేషకులు మాజీ ఎమ్మెల్యే గోని ప్రకాష్ రావు గారు ఉన్నారు. నమస్తే గోని ప్రకాష్ గారు, ఇప్పుడు తెలంగాణలో క్యాబినెట్ ఎక్స్పాన్షన్కి సంబంధించి మీరు కొంత ప్రిడిక్ట్ చేశారు.
అన్న నమస్కారం.
అంటే ఎక్స్పాన్షన్ ఉంటే మాదిగలకి ఇస్తేనే వివేక్ గారికి వస్తుంది, ఒక మాలకు వస్తుంది. అదేవిధంగా రాజగోపాల్ రెడ్డి గారి విషయంలో కూడా కొంత డిస్ప్యూట్ ఉంది, ఆయనకి కష్టం. ప్రేమ్ సాగర్ రావు గారికి కూడా కష్టం, అది జూపల్లి గారిని తొలగిస్తే కానీ ప్రేమ్ సాగర్ గారికి ఇచ్చే అవకాశం లేదు. వెలమ సామాజిక వర్గం మీరు దాదాపు మీరు చెప్పినట్టు అయింది. అయితే జనరల్గా కాంగ్రెస్ పార్టీలో మంత్రివర్గం ఏర్పాటు గాను విస్తరణ కానీ ఇవి చేస్తూ ఉంటే అసంతృప్తి పెద్ద ఎత్తున వస్తూ ఉంటుంది. అయితే ఈసారి ఈ ముగ్గురు మంత్రుల్ని ఏర్పాటు చేశాక, క్యాబినెట్ ఎక్స్పాన్షన్ చేశాక ఎటువంటి అసంతృప్తి లేదు. ఇదంతా రేవంత్ రెడ్డి గారి చాణక్యం అనుకోవాలా ఎట్లా?
అట్లాగా సార్, ఇప్పుడు మనం అనుకున్నట్టు వివేక్ వచ్చింది కనుక మాదిగా ఇంక్లూడ్ అయింది. ఎస్సీ 2 మాదిగా 2 మాల అంటే స్పీకర్ ఉంది, కంఫర్ట్.
అవును
ఇక బీసీలు ఎన్నికైందే 7, 7గురులో ముగ్గురు మంత్రులు. ఒకవేళ మక్కాన్ సింగ్ అని వాళ్ళది ఎంతో బిలో 1%.
అవును, రాజ్ ఠాకూర్, రామ్ గారు.
ఇది నా యూపీ రాజ్ ఠాకూర్. బీర్లా ఇలయ్య విప్ ఉన్నాడు, తర్వాత ఆది శ్రీనివాస్ విప్ ఉన్నాడు, ఇంకో ఆయనే జహీరాబాద్ లింగాయతో గింగాయతో బీసీ కింద వస్తాడు, రెడ్డి అనే పేరుంది, బట్ అంతే. సో ఇక మిగిలింది ఎక్కడ ట్రైబల్ ఒక మంత్రి వచ్చింది కనుక లంబాడకు రావాలి కనుక ఏదైతుందో మహబూబాబాద్ ఎమ్మెల్యేకి ఏదైతుందో డిప్యూటీ స్పీకర్ దీంతో పాటుగానే అనౌన్స్ చేశారు. అయినా కూడా వాళ్ళు Lambadas they will not leave. మేము మోర్ దాన్ ఆఫ్ ఆదివాసీ అంటే గోండ్ అండ్ మన ఇదేంటంటే గోండ్ అండ్ కోయా కంటే ఎక్కువ మేము ఏదైతే ఓటింగ్ ప్యాటర్న్ ఉంటాం మాకు ఇవ్వాలనేది రేపు రేజ్ అవుతుంది. ఇక్కడ ఏంది అంటే ఫుల్ ప్లేట్ క్యాబినెట్ అయినాకనే మనం అనుకున్న ప్రకారము అసమ్మతి స్టార్ట్ అవుతుంది.
ఆరుగురిని కంప్లీట్ అయిపోతే
ఎక్కడ కంప్లీట్ 18 అయితే రాజగోపాల్ రెడ్డి గారిని కన్వీ చేశారు, హైకమాండ్ ఇచ్చింది కనుక నాకు తెలిసిన సమాచారం కొంత బ్రీఫ్లో రేపు సెప్టెంబర్ తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు ఆగస్టు లోపల ఫినిష్ అయిపోతాయి. సెప్టెంబర్లో ఎక్స్పాన్షన్ ఉంటుంది. అప్పుడు అధిష్టాన వర్గము కొంతమందిని ఏదైతుందో సీనియర్స్ను, అనుభవం ఉన్నోళ్ళను ఏఐసిసి లెవెల్ జనరల్ సెక్రటరీ అవల్ని వర్కింగ్ కమిటీ మెంబర్ తీసుకొని మంత్రివర్గం నుంచి కామరాజు పథకం, ఇందిరాగాంధీ అప్పుడు కామరాజు పథకం కూడా అట్లా డ్రాప్ చేసే అవకాశం ఉంటుంది.
ఏంటి అది కామరాజు పథకం ఏంటి అది ఎట్లా?
అప్పుడు సీనియర్స్ను పార్టీకి తీసుకొని అంత యంగ్స్టర్స్ని పెట్టింది కదా.
Right, okay.
అలాగే ఏదైతుందో ఇక్కడ మార్పులు చేస్తే తప్పితే మార్పులు చేస్తేనే ఫుల్ క్యాబినెట్ సాటిస్ఫై అవుతుంది, లేకపోతే ఇంపాసిబుల్. తీసిన వాళ్ళు కూడా అసమ్మతి కావచ్చు, కానీ వాళ్ళు కొంతకాలం ఎంజాయ్ చేసిండ్రు కదా. వీళ్ళకి హైకమాండ్ ఆ రోజు 64 మ్యాజిక్ ఫిగర్ రావడానికి కోసం వీళ్ళని తీసుకొచ్చింది. అది తుమ్ములే కావచ్చు, పొంగులేటి కావచ్చు, జూపల్లి కావచ్చు, వివేక్ కావచ్చు, రాజగోపాల్ గారు కావచ్చు, మైనంపల్లి హనుమంతరావు గారు కావచ్చు, ఆయారాం గయారాములు అందరూ వచ్చిన వాళ్ళు లాస్ట్ వరకు ఏదైతుందో because of అదే మనోహర్ రెడ్డి ఆఫ్ తాండూరు కాదు, కొందరికి మంత్రులు ఇవ్వలే. ఇక్కడ వస్తే గెలుస్తుంది, అక్కడ నెగటివ్ ఉంది, రండి మేము టికెట్ ఇస్తామని గ్యారంటీ. కుటుంబానికి ఒక కాంగ్రెస్ తీర్మానం కాదని కూడా మైనంపల్లి గారికి ఇక్కడ మెడ్చల్లో, మెడ్చల్ ఇది మెడ్చలే కదా, మెడ్చల్ కాదు, మల్కాజ్గిరి వాళ్ళ కొడుకు అక్కడ ఇచ్చారు.
అవును, మల్కాజ్గిరి. అవును,
సిద్ధాంతంగా ఒక వర్కింగ్ కమిటీ తీర్మానానికి వ్యతిరేకంగా అప్పుడే చేరిన వాళ్ళకు.
అక్కడ మెదక్ ఒకటి. అవును.
అయితే ఇప్పుడున్న సిచ్యువేషన్లో అసమ్మతి మీకు అయింది. కానీ నాకు తెలిసిన సమాచారము ఖచ్చితంగా సెప్టెంబర్లో ఏదైతుందో, ఇప్పుడు ఎగ్జాంపుల్ సుదర్శన్ రెడ్డి ఉంది, అది CM commitment of Nizamabad vacancy. నిజంగానే సుదర్శన్ రెడ్డిని పక్కకు పెట్టాలనుకుంటే ఇక్కడ కరీంనగర్లో మాదిగా లక్ష్మణ్ కుమార్ గారికి ఇచ్చారు, ఆయన ఫస్ట్ టైం ఎమ్మెల్యేనే, లక్ష్మణరావు ఫస్ట్ టైం ఎమ్మెల్యేనే. ఇక సామ్యలు వీరేశం అంటే సెకండ్ టైం అనుకోండి, వేరే సంగతి వీరేశం. బట్ నిజామాబాద్ అకామిడేట్ చేయగలుగుతుండ్రి ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు. జుక్కల్ నుంచి ఎన్నికైనా లక్ష్మీకాంతరావు ఉన్నాడు, ఇంకో ఆయన మదన్ మోహన్ రావు వెల్మ, ఇంకొక రెడ్డి, ఇద్దరు రెడ్లు అయిన అనుకోండి నలుగురిలో. సో అక్కడ చేయాలంటే సుదర్శన్ రెడ్డి గారు నీకోసమే ఇప్పుడు ఇంక్లూడ్ అనుకున్నాము, బట్ వేరే చిక్కులు వస్తాయని ఏదైతుందో సీఎం గారు చెప్పినట్టుగా, అంటే వీళ్ళు పోయిన దూతలు, బట్ లోపాయకారిగా ఏదైతుందో నీది పక్కా జిల్లా రిప్రజెంటేటివ్, అందుకోసమే ఇక్కడ ఈ జిల్లాకి ఇవ్వలే.
రైట్ రైట్.
మాదిగకి ఇచ్చేది ఉంటే ఇక్కడ అవసరం లేదు కదా. కరీంనగర్ ఆల్రెడీ పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారు ఉన్నారు కదా. పోనీ ఎక్కడన్నా ఒత్తిడి ఉందా ఆయనకు? గాడ్ ఫాదర్ ఉన్నాడా? ఇవ్వాలనే కంపల్సరీ ఉందా? లేకపోతే రేవంత్ రెడ్డి గారికి మొత్తం అనుచరుడా? యూత్ కాంగ్రెస్ ఎన్హెచ్లో పనిచేసిండు, ఒక 5 సార్లు ఓడిపోయిండు, వేరే సంగతి. బట్ ఆరోసారి గెలిచిండు టోటల్. ధర్మపూర్లో 4-5 గెలిచిండు. అంతకుముందు 99లో మేడారం రామగుండం డీలిమిటేషన్ కాకముందు మీరు ఆ ప్రాంతంలో ఉన్నారు కదా పెద్ద డీలిమిటేషన్లో రామగుండం జనరల్ అయ్యి మేడారం ధర్మపురి బిగ్ విలేజ్ కింద కాన్స్టిట్యున్సీ పేరు ధర్మపురి అయింది.
అవును.
కాన్స్టిట్యున్సీలు 13, బట్ ఇది జనరల్ అయింది.
ఓడిపోయిన వాడుకు 5 సార్లు.
ఓడిపోయింది 5 సార్లు, 99, 2009, 10, 14 and 18, 6th time గెలిచాడు. 4 సార్లు ధర్మపురిలో ఓడిపోయాడు, ఒకసారి మేడారం. అప్పుడు రామగుండం ఈ ధర్మపురి ఏరియా కూడా ఉండే అనుకోండి, అది వేరే సంగతి. ధర్మపురి ఏరియా అటు బుగ్గారంలో ఉండే, బట్ ధర్మారం ఏరియా ఉండే, ధర్మారం ఏరియా ఉండే. సో ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఆగిపోయింది. ప్రేమ్ సాగర్ కూడా నాకుండే సమాచారము, బట్టి గారా శ్రీధర్ బాబు గారా, రాబోయే రాబులా చేర్పులు చేయాలంటే మార్పులు ఉంటాయి.
జూపల్లి గారు పోయేదుంటే కొందరు తీసేసే అవకాశం ఉంది, మాకుండే సమాచారం అని చెప్పిండ్రా. హైకమాండ్ ఆల్రెడీ సెప్టెంబర్లో కంప్లీట్. ఈ సమతూకం కాకపోతే ఈ రాష్ట్రము చేజేతలారా పోతుంది. పోవాలంటే ఎవరైతే ఈ 2 ఏళ్ళు అయిపోతుంది కదా ఆల్మోస్ట్ వరకు సెప్టెంబర్ అంటే 2 years మీకు ఏదైతుందో పార్టీకి ఏసీ జనరల్ సెక్రటరీ ఒకరిని చేసే ఛాన్స్, వర్కింగ్ కమిటీ. సో దాంట్లో ఏదైతుందో ఈ కాస్ట్ కాంబినేషన్ కలిసే అవకాశం ఉంది.
ఇప్పుడు బుజ్జగింపులు అంటున్నారు మీనాక్షి నటరాజన్, మహేష్ కుమార్ గౌడ్ వీళ్ళంతా కూడా బుజ్జగింపులు చేశారు సుదర్శన్ రెడ్డికి, ప్రేమ్ సాగర్.
ఇంకా ఉంది కదా 3 వేకెన్సీ అని చెప్తుంది కదా.
అంటే ఈ బుజ్జగింపుల్లో వాళ్ళు ఏంటి డైరెక్ట్ హామీ ఇస్తారా, నెక్స్ట్ ఎక్స్పాన్షన్ మిమ్మల్ని తీసుకుంటామంటారా?
లే హామీ కాదు ఇట్లా అంటే ఒకటేసారి హామీ ఇస్తే మళ్ళీ ఇబ్బంది అవుతుంది.
ఎలా ఉంటుంది కాంగ్రెస్లో బుజ్జగింపులు ఎట్లా ఉంటాయి?
రేపు ఇది ఉంది అనేది మీకు చెప్పేది అదే చెప్తున్నా, మార్పులు అనేది ఉంటుంది. చేర్పులు జరగాలంటే మూడు వేకెన్సీ కనుక కుల సమీకరణ జరగలే, రేపు ఉంది.
ఇంకా హోప్ పెడతారు వాళ్ళు.
నిజామాబాద్ ఏం చెప్పారు, ఆల్రెడీగా నీకు ఒక వెల్మారెడ్డి రెడ్డే కదా మిగిలింది, ఇక మాదిగా ఇక ఎస్సీకి అయితే క్లోజ్, 2 మాదిగా 2 మాల వచ్చినాయి, స్పీకర్ నాడు కనుక there is a close chapter.
అవును
SC representative ఉన్నది బీసీ, ఇంకొక బీసీ ఇంక్లూడ్ కావచ్చు. అంటే 7 వచ్చింది, ఇప్పటికే ఎక్కువ అయిందని అనొచ్చు. టికెట్లు ఇవ్వలే కదా నువ్వు.
అవును
రేపు అనేది 56% బీసీలు కులగని అంటున్నావు, 42% లోకల్ బాడీ ఇస్తా అంటున్నావు. బట్ మంత్రివర్గంలో కూడా ఉండాలి కదా, ఉండాలి కదా.
అవును చూపించాలి కదా ఇక్కడ.
ఇంకో బీసీ ఖచ్చితంగా ఇంక్లూడ్ కావాలి. రంగారెడ్డిగా, రంగారెడ్డి ఉమ్మడి రంగారెడ్డి, ఉమ్మడి హైదరాబాద్, ఉమ్మడి రంగారెడ్డిలో ముగ్గురు ఎలక్ట్ అయ్యారు. మనోహర్ రెడ్డి ఫస్ట్ టైం, ఆయారం గయారం, రామ్మోహన్ రెడ్డి ట్వైస్, ఈయన నాలుగోసారి అనుకుంటా. మల్రెడ్డి రంగారెడ్డి టీడీపీకి వెళ్ళి ఎలక్ట్ అయ్యాడు. ఆయన నేను 30 ఏళ్ళకెళ్ళి పార్టీలో చేస్తున్నా, 94లో టీడీపీకి వెళ్ళి కదా అన్న, దళ ఆయారం గయారం కదా. 99 ముందు వస్తే డ్యూ టు గిరీష్ సాంగి టికెట్ వచ్చింది ఆయనకు. బట్ 94లో టీడీపీ కదా, డ్యూ టు గిరీష్ సాంగి లక్ష్మీభారత్ వల్ల టికెట్ వచ్చింది కదా. ఆయన 30 ఏళ్ళు సర్వీస్ లేదు. బట్ 99 నుంచి అంటే 20-25 years, no doubt at all, no doubt at all. Congress నుంచి కూడా ఎన్నికయ్యాడు, ఓడిపోయాడు, పార్టీని పట్టుకున్నాడు. రంగారెడ్డి జిల్లాలో ఖచ్చితంగా ముగ్గురులో ఒకటంటే అయితే రామ్మోహన్ రెడ్డి గారా ఉమ్మడి రంగారెడ్డిలో, అయితే రంగారెడ్డి గారు వచ్చే అవకాశం ఉందని డ్రాఫ్ట్స్లో చెప్పిండ్రు. అదేమో సుదర్శన్ రెడ్డి గారు ఆ విధంగా జిల్లా వేకెన్సీ.
జిల్లా ఖాళీ పెట్టారు.
రాజగోపాల్ రెడ్డి గారికి ఏమి రేపు చేర్పులు మార్పులు ఉంటాయి, వన్ ఫ్యామిలీ కనుక అనేది అవుతుందో కన్విన్స్ చేసి ఉంటారు. యాంగిల్ ఒక్కరే పోయినోళ్ళే కాదు కదా చర్చ జరిపింది. మైండ్ మూడు ఎందుకు పెట్టిందంటే ఈ కాంబినేషన్ కలవాలి, లోకల్ బాడీ తర్వాత కొంతమందిని ఇస్తారని. ఇది ఢిల్లీలో జరిగింది, గతంలో రాహుల్ గాంధీ దగ్గర జరిగింది అబౌట్ రాజగోపాల్ రెడ్డి సెక్షన్.
అంటే గోదాప్రకాష్ గారు ఇప్పుడు పెండింగ్
వివేక్ది మాత్రము హైకమాండ్ చెప్పిందే, రాజగోపాల్ రెడ్డి గారి ఢిల్లీలో కానీ మొన్న పార్లమెంట్ ఎన్నికలు కానీ డ్యూ టు బ్రదర్ ఆగిపోయింది. రేపు ఎగ్జాంపుల్ వెంకటరెడ్డి గారు ఉంటారు, లోక్సభ చేసిండు కదా, ఇవి maybe AIC general secretary, NSC youth Congress 99 నుంచి ఎలక్ట్ అవుతూ వచ్చిండు కదా, ఒకటేసారి ఓడిపోయింది కదా, ఈసారి లోక్సభ కూడా గెలిచిండు కదా. ఈ ఎంజాయిడ్ మంత్రి పదవి త్యాగం చేసిండు. But because of your brother potentiality ఈరోజు రాజగోపాల్ రెడ్డి గారికి మంత్రి ఇస్తే డ్రైవ్ చేయగలుగుతాడు, 10 మందిని ఎమ్మెల్యే చేయగలుగుతాడు. నల్లగొండే కాదు వేరే ప్రాంతంలో కూడా ఏదైతుంది, నెంబర్ ఆఫ్ పేర్లు చెప్పదలుచుకోలేను నేను, జిల్లాలో క్యాండిడేట్. ఈ ఫైనాన్స్ ఏదైతుందో ఆయన 18లో కూడా బ్రహ్మాండంగా డబ్బులు ఇచ్చినప్పుడు, మొన్న ఇంకెక్కువ ఇవ్వలేకపోయింది ఎందుకంటే ఆర్థికంగా కొంచెం టైట్ ఉండే. బట్ ఈ ప్లేట్ రోల్ అంటే నేను పార్టీ వస్తే నేనేదో కావాలని సిఎల్పి కూడా క్లెయిమ్ చేసాడు. పిసిసి ఇస్తే కొన్ని హై అమౌంట్ నేను ఖర్చు పెట్టుకుంటాను కూడా చెప్పిండు. బట్ ఆయనకు రాలేదనుకోండి.
అంటే గోధుమ ప్రకాష్ గారు, ఇప్పుడు పెండింగ్ ఉన్నవి సుదర్శన్ రెడ్డి గారిని మొదటి నుంచి అనుకున్నారు, ప్రేమ్ సాగర్ రావు గారు అనుకున్నారు, రాజగోపాల్ రెడ్డి గారు, వీళ్ళవి పెండింగ్లో ఉన్నాయి, బుజ్జగింపులు జరిగాయి. రేపు 3 ఖాళీలు ఉన్నాయి, మార్పులు లేకుండా వీళ్ళకి ఇవ్వడం సాధ్యం కాదు. ఎందుకంటే 2 రెడ్డి సామాజిక వర్గం, ఒక వెలమ సామాజిక వర్గం.
సార్ మనం మొదలే అనుకున్నాం, మీరు ఇంట్రడక్షన్లో చెప్పారు 2-3లో, ఇంకొక టీవీలో కూడా, చేర్పులు లేకుండా మార్పులు లేకుండా చేర్పులు జరిగే సమస్య లేదు.
ఎందుకంటే ఇద్దరు రెడ్లకి
ఏదైతే మీరు ఇద్దరు హామీ ఇచ్చారంటున్నారో Vivek high command, Rajagopal and Prem Sagar వాళ్ళు పట్టుబడుతున్నారు. ఈ రెండు కాంబినేషన్ ఏదైతుందో ఇంక్లూడ్ ఫస్ట్ క్యాబినెట్లో మీరు ఏమన్నారు, సుదర్శన్ రెడ్డి గారు, రాజగోపాల్ రెడ్డి గారు, వివేక్ అయితే ముగ్గురు ఇంక్లూడ్ కంపల్సరీ అవుతారన్నారు ఆరులో.
అవును అవును
ఈ కాంబినేషన్ ఇంపాసిబుల్ అని చెప్పారు.
అవును మనం అనుకున్నాం. అవును
అండ్ ఫుల్ క్యాబినెట్ చేస్తే డిసిడెంట్ అవుతుంది, ఫుల్ క్యాబినెట్ కూడా అయ్యే అవకాశమే లేదు. ఎప్పుడైతే మార్పులు జరుగుతాయో చేర్పులు ఉంటాయి, లేకపోతే ఇంపాసిబుల్ అను కంటిన్యూ. ఇప్పుడు అదే డిస్కషన్ జరుగుతుంది కదా, అన్ని మీ టీవీలో కానీ, రివ్యూలో కానీ, ఢిల్లీలో కానీ, ఇక్కడ కానీ సమీకరణలో అదే. ఇక ఎస్సీ బ్లాక్ ఇక రిప్రజెంటేషన్ రావాల్సింది సామాజిక న్యాయం జరగాలంటే మైనార్టీ is the big factor. రేపు హైదరాబాద్ నుంచి ఎమ్మెల్సీ అయిన వాడు ఉన్నాడు, ఎమ్మెల్సీ ఉన్నాడు కదా, అతనికి మైనార్టీ, లేకపోతే రేపు మళ్ళీ ఇంకొక 6 నెలల్లో సెప్టెంబర్ తర్వాత ఎమ్మెల్సీ వస్తుంది.
అవును. అంటే మీరు ఇందాక చెప్పింది ఒక బీసీకి తప్పనిసరి ఇవ్వాలి, ఒక మైనారిటీకి
ఒక బీసీ కంపల్సరీ ఇంక్లూడ్ కావాలి, ఒక మైనార్టీ కావాలి, ఒక లంబాడా కావాలి. డిప్యూటీ స్పీకర్ is not కాదు, మినిస్టర్ is a minister.
ఉన్నవి 3 మనకి ఇప్పుడు, అందుకనే ఉన్న వాళ్ళని తీసేసి వాళ్ళకి అడ్జస్ట్ చేయాలి
మూడు ఈ ఎవరైతే సమీకరణలు వస్తున్నాయో తీసేయాలి.
క్యాస్ట్ కాంబినేషన్లో.
ప్రేమ్ సాగర్ ఇంక్లూడ్ కావాలనుకుంటారు అనుకోండి, ఎగ్జాంపుల్ నేను పార్టీని పట్టుకున్నది అవన్నీ మనం పార్టీని పట్టుకున్నాడా లేదా అనేది ఊరికే చెప్పడం బాగుండదు, it is not good.
okay
But అతనికి చేర్చాలనుకుంటారు అనుకోండి, భట్టి గారు ఇన్ఫ్లుయెన్సా, శ్రీధర్ బాబు గారా, అప్పుడు అందరు పోయినా ఆయన ఒక్కడే ఉన్నాడు పార్టీలో, పట్టుకున్నాడా లేడా అనేది నేను విమర్శకు పోదలుచుకోలేదు, ఏం చేసింది ఏం సంగతి అనేది that is out of.
ఓకే
But Krishnarao గారిని తీస్తేనే ఇంకొక వెల్మ వస్తాడు. అన్నతమ్ములు ఒకే జిల్లా, సొంత అన్నతమ్ములు. ఇప్పటి వరకు కాంగ్రెస్ చరిత్రలో లేదు. ఎమ్మెల్యేలు అయినరు, ఎంపీలు అయినరు, కేంద్ర మంత్రి నుండి ఇక్కడ మంత్రి అయినరు, అక్కడ కేంద్ర మంత్రి నుండి వాళ్ళ కొడుకులు రాష్ట్రాల్లో మంత్రి అయ్యిండు, ఇవన్నీ జరిగినాయి. బట్ ఒక్క క్యాబినెట్లో ఇంత చిన్న రాష్ట్రంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో వన్ ఫ్యామిలీ మెంబర్, అన్నదమ్ములు ముగ్గురు ఫ్యామిలీ మెంబర్లు అయినరు హౌస్కు. బట్ మంత్రులు అనేది ఇంత చిన్న క్యాబినెట్లో జరగలేదు. జరగాలంటే వెంకటరెడ్డి గారిని తీయాలా, తీయాలంటే is a senior, experience ఉన్నది, ఆయన సేవలు ఏదైతుందో రాజగోపాల్ రెడ్డి రేపు రాబోయే రోజుల్లో ఏం కావాలంటే తీసుకుంటారు.
ఈ ఎక్స్పాన్షన్ వ్యూహం అంతా ఎవరిది? రేవంత్ రెడ్డి గారిదా లేకపోతే ఏఐసిసి నిర్ణయం? ఈ మనుషులంతా ఎవరు వీళ్ళు?
హైకమాండ్ మనం మాట్లాడుకున్నాం కదా సార్, తొందరపాటు చర్యగా హైకమాండ్ చెప్పిందా అధికారం రావాలని వీళ్ళు మంత్రులు ఇస్తామన్నారా, ఇది కామన్. రేవంత్ రెడ్డి గారు కూడా మొదటిసారి డైరెక్ట్ ముఖ్యమంత్రి, అధికారం రావడం కోసం పిసిసి కావడం కోసం ఏం చెప్పిండు అనేది నాటువంటి కూడా ఆయన ఏదైతుందో అన్నా నువ్వు యాక్టివ్ కావాలి, వర్కింగ్ కమిటీ రాజ్యసభ ఇస్తాను, సో ఎన్నో హామీలు ఇస్తాడు, వినొచ్చిందా. బట్ అప్పుడు అధికారం రావాలనేది అట్లే not only political, ఎన్నికల్లో సాధ్యం కాని హామీలు కూడా ఇది సాధ్యం కాదని తెలిసిండు కూడా ఇచ్చిండు. అతనే జీతాలు ఇవ్వలేకపోయాడు, అతనే అప్పులు తెరవలేకపోయాడు, వాళ్ళే కోర్టుకు పోయారు, ఎన్జిఓలు గడపడేసారు, కొంత ఇండివిజువల్స్ కాంట్రాక్టర్లు పోయారు, ఆత్మహత్యలు చేసుకున్నారు గత ప్రభుత్వంలో జరిగినాయి. ఇవన్నీ నుండి తెలిసి ఉండి కొత్త హామీలు కొత్త ఎట్లా ఇస్తారు? రైతు బంధు ఇవ్వడానికే ఇబ్బందిగా ఉండే ఆయనకు. రైతు బంధు 10,000 నుంచి 15,000 రైతు కూలీకి, తర్వాత మన కౌలుదారుకు. How it is possible? నిరుద్యోగ భృతి దేశంలో ఎక్కడ ఉందా అన్న? స్కూటీ తెలంగాణ ఉద్యమకారునికి 25 లక్షలు, ఉద్యమకారుని ఎట్లా డిసైడ్ చేస్తావు? ఒక్కరోజు అరెస్ట్ అవుతానా, అరెస్ట్ కాకపోతేనా, దీక్ష పడితేనా, ఫోటోలతో హౌ ఎట్లా నువ్వు అది చేస్తావు? షాదీ ముబారక్ అని 1,00,000 రూపాయలతో పాటుగా తులం బంగారం అంటే ఇవన్నీ అగ్రనాయకుల ముందు చెక్కులు లెక్క ప్రియాంక గాంధీ ముందే ఓ సభ పెట్టే కదా నిరుద్యోగ భృతి చెప్పింది. సో ఇవన్నీ సాధ్యంగా. అలాగే ఈ పోస్టులు కూడా ఇట్లనే హామీ ఇచ్చారు, తర్వాత అయ్యకపోతే ఏం భయం అనే ఉద్దేశం. ఏది ఏమైనా సెప్టెంబర్ తర్వాత ఎక్స్పాన్షన్ ఉంటుంది. ఈరోజు నాకుండే సమాచారం నేను రంగారెడ్డి గారు చెప్పిండు, నేను కనుక కులమే నాకు అడ్డొస్తే,
అవును,
నిన్న కూడా నేను అంటే నిన్న వాళ్ళకి చెప్పింది, ప్రెస్కి చెప్పిండా లేదా, ప్రెస్ కాన్ఫరెన్స్ పోస్ట్ పోన్ అయిందా వేరే సంగతి, బట్ ఖచ్చితంగా చెప్పిండు, కులము నాకు రేపు అడ్డొస్తే రెవెన్యూ పరంగా మోర్ దెన్ 45%, సీట్ల పరంగా దాదాపు 40%.
వదులుకుంటారు.
ఇప్పుడు గతంలో 6 + 13 19 బై 29 అయినాయి కదా, ఇప్పుడు 29 కదా.
అవును
1/3 సీట్లు ఇక్కడనే కదా, రెవెన్యూ ఇక్కడనే కదా, హార్ట్ కదా. సో ఖచ్చితంగా ఇవ్వాలనుకుంటే నేను రాజీనామా చేస్తా, ఓ బీసీని గెలిపిస్తా, బీసీకి ఇవ్వండి. బట్ రంగారెడ్డి రిప్రజెంటేషన్
అవును
అయితే రామ్మోహన్ రెడ్డి గారికి ఇచ్చిన, మనోహర్ రెడ్డి గారు అంటే ఫస్ట్ టైము, ఇద్దరిలో ఎవరికి ఇచ్చినా ఉమ్మడి Rangareddy. Hyderabad main heart is a minority now. ఒకటి ఎంఐఎంఏ కాదు, ఇంకా ముస్లిం ఓట్లని రాష్ట్రంలో మెసేజ్ పోవాలంటే నవ్వు విభజన జరిగిన తర్వాత మైనార్టీ ఈరోజు ఏదైతుందో నియర్ అబౌట్ 10-10.5% పాపులేషన్ వస్తుంది.
అవును.
అలాగే ట్రైబల్ ఏదైతుందో ట్రైబల్ 9.5 to 10% వచ్చింది విభజన జరిగిన తర్వాత. 12 అన్నారు కానీ 12 కాదు 10 టచ్ అవుతున్నది. So Lambada is more than 60% ఉన్నది. సో ఆ ఓటింగ్ ప్యాటర్న్ రావాలంటే రేపు రాబోయే రోజుల్లో నెగటివ్ వస్తుంది. కులగన అన్నావు, దేశంలో మేమే ఛాంపియన్ అన్నావు, మేం చేయబట్టే బీజేపీ తీసుకుని మరి నీ మంత్రివర్గంలో కూడా ఉండాలి కదా. లంబాడా ఉన్నారు కదా, ఇయ్యాలి కదా మంత్రివర్గంలో. మైనార్టీ ఎమ్మెల్సీ ఉన్నాడు కదా.
బీఆర్ఎస్ తోటి కంపారిజన్ వస్తుంది, అక్కడ డిప్యూటీ సీఎంఏ ఇచ్చారు కదా అక్కడ.
అయితే ఏది ఏమైనా కాంగ్రెస్ పార్టీ ఒక దళితులు చేస్తాను ముఖ్యమంత్రి. అటువంటిది 2014 నుంచి 19 వరకు ఒక్కడే దళితుడు క్యాబినెట్లో. రెండోసారి 2018 నుంచి 24 ఒకడే. అప్పుడు మాదిగా రాజయ్యని తీసేసి శ్రీహరి అనుకోండి. సెకండ్ టైం ఏదైతుందో కొప్పులీశ్వర్ సమతూకం చేయలేదు. మొదటిసారి క్యాబినెట్లో మహిళలకు లేదు, ట్రైబల్కు లేదు. రెండోసారి ఆయారం గయారమైన ఆమె తెలుగుదేశం ఉన్నది కదా, ఆ ఎమ్మెల్సీ ఉండే
సత్యవతి రాథోడ్కి సబితా ఇంద్రారెడ్డికి
సత్యవతి రాథోడికి ఏదైతుందో లంబాడకి ఇచ్చిండ్రు. మళ్ళీ ఏదైతుందో గోండు కానీ మన ఇది కోయ కానీ ఇవ్వాల, ఆదివాసికి ఇవ్వాల, లంబాడకే ఇచ్చిండ్రు. సో ఇక్కడ న్యాయం జరిగింది దళితులకు 4 ఫస్ట్ టైం. అంటే చిన్న స్టేట్లో నలుగురికి ఇవ్వడం అనేది అది కూడా వివేక్ కంపల్సరీ అయింది కనుక ఆర్థికంగా కష్టం ఉండవచ్చు, ఆర్థిక పరుడు సాయం చేసి ఉంటాడు, కమిట్మెంట్ హైకమాండ్ చేసి ఉంటుంది. ఖర్గే అనేది అంది పేపర్ టీవీని గుర్తిస్తుండ్రా, అదొకటే ఇప్పుడు కాంగ్రెస్ సపోర్ట్ గట్టిగా ఉందనా, అది ఎంత నడుస్తుంది ఏం సంగతి అని నేను వివరాలకు పోదలుచుకోలేదు. ఏదైనా అదొక ప్లస్ పాయింట్. అతను వచ్చిండు కనుక మాదిగా ఇంక్లూడ్ అయింది, లేకపోతే అయ్యేది కాదు.
అతనికి తప్పనిసరి ఇవ్వాలి కాబట్టి ఇక్కడ మా దిక్కు ఇచ్చారు.
ఇవ్వాల కనుక మాల 2 ప్లస్ స్పీకర్ 3 అవుతుంది, మాదిగా ఒక దామోదర్ అవుతుండు. అది కూడా 1% ఉన్న మోచి అనుకుంటా అతను సబ్ కాస్ట్. ఏదైతే 9% ఉన్న అసలు సిసలైన మాదిగకు రిప్రజెంటేషన్ లేదనేది మూమెంటం వస్తుంది.
ప్లస్ వీళ్ళ దగ్గర నుంచి ప్రెషర్ కూడా వచ్చింది.
ప్రెషర్ వచ్చింది. వాళ్ళ ఐదుగురు ఏదైతుందో
ఏడుగురు.
ఐదుగురు 5 పోయి అంటే ఆరో వ్యక్తిని కౌంట్ చేయొద్దు ఎవరు యాదే.
Samuel, Veeresham, Laxman, Kavvampalli and Lakshmikantharao.
Satyanarayana.
5 is a original Congress. ఒకరు ఆయారం గాయారం 56 రిప్రజెంట్ చేసిండ్రు. 6 కనుక ఆటోమేటిక్గా ఇంక్లూడ్ చేయవలసి వచ్చింది. ఏది ఏమైనా రాబోయే రోజుల్లో సెప్టెంబర్ తర్వాత మార్పులు చేసే చేర్పులు జరుగుతాయి. అప్పుడు కూడా తీయగలిగితే సుధాకర్ రెడ్డిని కూడా పార్టీ కోసం తీసుకొని ఆర్థికంగా వాయిస్ ఉంది రాష్ట్రంలో ఏదో క్యాంపెయిన్ గింపెయిన్ వేసి వెంకటరెడ్డిని తీస్తేనే అక్కడ రాజగోపాల్ రెడ్డి, ఇక్కడ రంగారెడ్డి are Sudarshan Reddy వస్తుంది. లేకపోతే ఓన్లీ వన్ రెడ్డి అయితే రంగారెడ్డి ఇస్తారా, అయితే సుదర్శన్ రెడ్డి గారికి ఇస్తారా. ఒక రెడ్డి కంటే ఎక్కువ ఇప్పుడు ఉన్న ఐసీటీస్గా ఉంటే ఓన్లీ వన్ రెడ్డి ఇంక్లూడ్ అవుతుంది.
అవును,
But strong contenders is 3.
3 అప్పుడు ఉన్న వాళ్ళని తీయాలి.
1 Sudarshan Reddy, CM choice కూడా జిల్లా రిప్రజెంటేషన్, Rajagopal Reddy commitment and
అవును, Rangareddy.
Rangareddy జిల్లాకి ఏదైతుందో హైదరాబాద్ రంగారెడ్డి రెండు చేసేటట్టు అవుతుంది కనుక రంగారెడ్డి. ఈ 3 రెడ్డిలో అవకాశం లేదు, ఓన్లీ వన్ రెడ్డి కష్టంగా. అంటే రేపు 3 ఫిల్ చేసినప్పుడు ఒక రెడ్డిని చేస్తే పెద్ద రియాక్షన్ ఉండదు, ఎస్సీలు సాటిస్ఫై అయ్యారు, ట్రైబల్ ఏదైతుందో డిప్యూటీ స్పీకర్ కనుక, తర్వాత ఏదైతుందో ఇంకొక బీసీకి ఇచ్చిన ఏదైతుందో వాళ్ళని అడ్జస్ట్ ఓన్లీ వన్ రెడ్డి, ఇంకా 3 అవుతుంటే కనుక ఈ 3 is the very important.
అవును,
కనుక డ్రాప్ అనేది కంపల్సరీ ఉండాలి.
రైట్ రైట్ అవును.
ప్రేమ్ సాగర్కు హైకమాండ్ కమిట్మెంట్ లేదు, హైకమాండ్ కమిట్మెంట్ లేదు, అది తప్పు.
లేదా బట్టి గారి కమిట్మెంట్ ఇది.
బట్టి గారికి ఏదైతే ఉందో ఉన్న అటాచ్కి ఏదైతే ఉందో అది అడిగిండు ఆయన, మంచి చూద్దామన్నారు. మీటింగ్ ఇదేమున్నదా, మీటింగ్ ఖర్గే గారు వచ్చిన పాదయాత్ర that is different. But ఏదైతుందో అది ఎంత అయింది, ఏం సంగతి అయింది, దానికి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎవరు ఇచ్చిండ్రు, అక్కడ వేరే సంగతి. బట్ హైకమాండ్ నీకు మంత్రి నువ్వు ఎక్కడో బయటికి పోతే బయటికి వెళ్ళి తీసుకొచ్చావు, నువ్వు బయటికి పోకుంటేనో మంత్రివర్గం కమిట్మెంట్ అక్కడ లేదు, హైకమాండ్ కమిట్మెంట్ లేదు, Are incharges కూడా ఎవరు కమిట్మెంట్ లేదు.
Right right.
ఓన్లీ బట్టి నేను పార్టీలో ఉన్నాను, వీళ్ళంతా ఆయారం గాయారంలు, కొందరు వేరు బీజేపీలో వేరు మనుషులు, కొందరు చనిపోయినరు, ఏదైతుందో Party loyal loyal అంటే ఆయన వచ్చిందే పార్టీలు ఎప్పుడు.
Loyal, party loyal.
కానీ ఆయన టీడీపీకి ఏదైతుందో టీడీపీకి కౌన్సిల్కు నామినేషన్ 3 నామినేషన్లు వేసి 30 మంది సంతకాలు ఒక్కొక్కటి 10 కోటి రూపాయలకు ముగ్గురిని డ్రాప్ చేయించిండు, యునానిమస్గా అవకాశం ఇచ్చిండు. ఇది recorded, this is a recorded. అదే బట్టి కొట్లాడిండు కదా గెలవదని తెలిసి, జయప్రకాష్ కొట్లాడిండు కదా, ఇద్దరు నీకు ప్రేమ్ సాగర్ రావు కంటే ఫైనాన్షియల్ వీక్ కదా. నేను 600-700 కోట్లు నాకు సుప్రీంకోర్టు వచ్చినా కూడా నా జూద గృహాన్ని నడవని లేదు, సుప్రీంకోర్టు అన్ని నడిచి నేను నడవలేను కదా. 600-700 కోట్ల ఆదాయం పొడగొట్టుకున్నావు నీవి, 1 కోటి రూపాయలకు నువ్వు ఎట్లయినావు? వాళ్ళు పేదవాళ్ళు ఉండి కాంగ్రెస్ కోసం కొట్లాడింది కదా, కౌన్సిల్ అయితే పోటీ ఇచ్చిండ్రు కదా, ఇబ్బంది పెట్టిండ్రు కదా, మెదక్లో కానీ స్థానిక సంస్థల బట్టి గారు కానీ ఎంత ఇబ్బంది పడ్డారు టీఆర్ఎస్ వాళ్ళు మనం చూసినాం కదా. నువ్వు నామినేషన్ వేసి నువ్వు సరెండర్ అయినావు కదా.
మరి లాయలైతే నువ్వు కుమ్ముకైనట్టే కదా. కోటి రూపాయలకు నీ అభ్యర్థులే ముగ్గురు పోటీ చేసిన వాళ్ళు నీ మంచిర్యాల కాన్స్టిట్యున్సీ క్యాండిడేట్స్, సంతకాలు పెట్టిన వాళ్ళు 30 మంది కౌన్సిలర్స్, మండల టీచర్లు, నీ ఫాలోవర్స్. అంటే అక్కడ పార్టీకి నువ్వు వెన్నుపోటు పొడిచినట్టే కదా, ములాఖత్ అయినట్టే కదా. ఏది ఏమైనా రేపు ప్రేమ్ సాగర్కు వీళ్ళు అడుగుతున్నా, ఆయన నిజంగానే పార్టీకి ఉన్నాడు, అదొకటి పక్కకు పెట్టండి, ఈ ఇష్యూ పక్కకు పెట్టండి. బట్ ఆయనకు మంత్రి రావాలంటే జూపల్లి గారిని డ్రాప్ చేసుకోవాలి.
రైట్.
జూపల్లి గారి గారిని కూడా పొంగులేటి ఏదైతుందో ఆయారం గాయారంలు కనుక మీకు మంత్రివర్గ అవకాశం వచ్చింది, ఇట్లా మేము లాయలిస్టులకు ఇవ్వాలనేది ఆర్గ్యుమెంట్ చేస్తే మంత్రివర్గం తీస్తే ఏం చేస్తారు? ఏం చేయలేరు కదా వాళ్ళు. పొంగులేటిని క్యాంపెయిన్ కమిటీ పెడతారు. రాహుల్ గాంధీ ప్రధాని కావాలి, రాష్ట్రంలో మళ్ళీ అధికారం తేవాలంటే you are the popular young, తిరగలుగుతావు, డబ్బులు ఉన్నది, గ్లామర్ ఉంది, నీకు జిల్లాలో ఫాలోయింగ్ ఉంది, నువ్వు ఒక పార్టీ పెట్టాలనుకున్నారు మీరందరూ కలిసి, ఒక కూటమి పెట్టి అలయన్స్ పెట్టుకోవాలనుకున్నారు బీజేపీ కాంగ్రెస్తో అని వాళ్ళిద్దరు డ్రాప్ చేస్తే అడ్జస్ట్ అవుతారు. వెంకరెడ్డి గారిని AICC working committee or AI general secretary. ఇది రేపు జరగబోయేది అనేది నాకు కొంత సమాచారము అథెంటిక్ తోటే. వీళ్ళు కన్విన్స్ అయిందంటే ఒకటి మూడు ఖాళీకే కాదు, మూడైతే మూడు మాకెట్లు వస్తాయి అనుకుంటారు. ప్రేమ్ సాగర్ ఎట్లా అనుకుంటాడు, సుదర్శన్ రెడ్డి ఎట్లా అనుకుంటాడు. ఆల్రెడీ జిల్లా అయిపోయింది, ఆ జిల్లా అయితే మిగిలి ఉంది కదా, అంటే సుదర్శన్ రెడ్డి మూడు ఉన్నాయి కనుక నీకంటే కన్విన్స్ అవుతాడు.
అవును.
రంగారెడ్డి, ఇబ్రాహీంపట్నం రంగారెడ్డి కన్విన్స్ అవుతాడు, బట్ రాజగోపాల్ గారు కన్విన్స్ కారు కదా. ఈ ముగ్గురు కదా ఇప్పుడు మెయిన్ అసమ్మతి. సో వాళ్ళు కామ్గా ఉన్నారంటే నిగురు కప్పిన నిప్పులాగా ఉంది. ఫుల్ క్యాబినెట్ అయినాక మార్పులు జరగకపోతే చేర్పులు అనేది క్వశ్చనే లేదు. ఇక మార్పులు జరిగితే అసమ్మతి ఉండదా అంటే పార్టీలో పొజిషన్ ఇచ్చి నువ్వు ఎక్కడికో క్యాంపెయిన్ కమిటీ ఇచ్చి తిరుగు అన్నాక దాంట్లో సినిమా స్టార్లను ఏసీలను వేసినాక ఎందుకు అదే ఒకళ్ళు స్పెషల్ ఇన్వైట్ వర్కింగ్ కమిటీ అంటారు. వర్కింగ్ కమిటీ అంటే ఢిల్లీలో పోయి సోనియా గాంధీతో గారు కానీ ఏసీ కానీ ప్రియాంక కానీ రాహుల్తో యాక్సెస్ దొరుకుతుంది కదా, ఏజ్ ఉంది పొంగులేటి గారికి. కృష్ణారావు గారు కాంగ్రెస్లో చేసిండ్రు, టీఆర్ఎస్లో చేసిండ్రు, అయిపోయి రేపు కొడుకు టికెట్ ఇస్తా అంటే అయిపోతుంది, అంతే అంతే కదా. నీ వారసునికి టికెట్ ఇస్తాము, ఏం చేస్తాడు, ఏం డిసిడెంట్ చేయలేడు కదా. ఇది రేపు జరగబోయేది. ఇది మనం అనుకున్నట్టుగా ఈ కాంబినేషన్స్ ఆ రోజు గన్ షాట్ అనుకున్న ముగ్గురు, రాజగోపాల్ రెడ్డి గారు, వివేకు, వీళ్ళు సుదర్శన్ రెడ్డి రావాలంటే ఈ కాంబినేషన్తో క్యాబినెట్ కాదనుకున్నాం, అదే జరిగింది. అంటే నేనేదో జ్యోతిష్కున్నాను కాదు, బట్ జటిలంగా ఉంది.
అవును.
రేపు ఈ మూడు కూడా వీళ్ళు ఆగిండ్రంటే ఈ యొక్క ఇండికేషన్ ఇచ్చారు వాళ్ళు.
ఓకే.
బట్ ఏది ఏమైనా ఒక మైనార్టీ యాడ్ కావాలి రేపు 100% కాంగ్రెస్ బెనిఫిట్ జరగాలంటే ఒక లంబాడా జరగాలి, ఒక బీసీ మూడు జరగాలి, ఓ మూడు డ్రాప్ ఆ రెండే జరగాలి. ఈ మూడు కాంబినేషన్లో లంబాడా జరగకుండా, బీసీ జరగకుండా, రెండు ఈ మూడు కాంబినేషన్లో రెండు వీళ్ళు ఇన్ కావాలంటే రంగారెడ్డి గారు, రాజగోపాల్ రెడ్డి గారు, సుదర్శన్ రెడ్డి గారు అంటే రెండు మైనస్ కావాల్సిందే.
రైట్. ఓకే.
అదర్వైజ్ కాంబినేషన్ కలవది. పోస్టులు ఏం అవకాశం లేదు, కేంద్రంలో ప్రభుత్వం లేదు, ఏదో కార్పొరేషన్ ఉంది, కాఫీ బోర్డు ఉన్నది, నెంబర్ ఆఫ్ కార్పొరేషన్స్ ఉన్నాయి నేషనల్ లెవెల్లో, నేషనల్ టెక్స్టైల్ కార్పొరేషన్స్ అటువంటి ఏదైనా ఇద్దామంటే లేదు, ఓన్లీ పార్టీ ఆర్గనైజేషన్కి ఇవ్వాలి.
అవును.
ఇక్కడ క్యాంపెయిన్ కమిటీకి ఛాన్స్ ఉంది. ఏది దాంట్లో పర్టికులర్లీ ఎవరికి, మన పొంగులేటి గారికి, వెంకరెడ్డి గారికి సీనియారిటీ దృష్ట్యా మొదటి నుంచి కాంగ్రెస్ ఉన్నాడు కనుక, ఏ పార్టీ మారలే కనుక, 99 ఫస్ట్ టైం ఎమ్మెల్యే, అతనికి వర్కింగ్ కమిటీ ఏ జనరల్ సెక్రటరీ ఛాన్స్ ఉంది అప్పుడు.
ఓకే.
బట్ సెప్టెంబర్ తర్వాత దీని ఫైనల్ ఫైర్ స్టార్ట్ అవుతుంది. ఈ రాష్ట్రం గతంలో 70 నుంచి 83 నలుగురు మారినా, 89 నుంచి ముగ్గురు మారినా, మంత్రివర్గం పూర్తయిన తర్వాతనే అసమ్మతి స్టార్ట్ అయింది.
అంటే లోకల్ బాడీ ఎలక్షన్స్ ముందర గొడవ జరగకూడదని.
కానీ ఇప్పుడు గంట కట్టడానికి ఎవరు లేరు కనుక జరగలే. ఇప్పుడు కట్టడి కూడా ఎవరు తయారు కారు. అప్పుడు కూడా ఏదైతుందో మంత్రివర్గం రానందుకనేది అసమ్మతి స్టార్ట్ కాదు, ఇష్యూ బేస్డ్.
అదే అదే
మంత్రుల కాన్స్టిట్యున్సీలా, ముఖ్యమంత్రుల కాన్స్టిట్యున్సీలా ఎక్కడ ఏం జరుగుతున్నది, నిరాదరణ ఎక్కడ, ఇష్యూస్ బేస్డ్ ఏదైతుందో రేజ్ చేస్తూ ఉంటారు ఏఐసిసికి.
మా జిల్లా గురించో మా నియోజకవర్గం.
ఇష్యూ బేస్డ్ తోటి డిసిడెంట్ స్టార్ట్ అవుతుంది.
రైట్. ఓకే.